అసలు నిజంగా నువ్వు గ్రేట్ అబ్బా. 3వ తరగతిలోనే నిర్ణయించుకున్నావంటే నీకు ఈ గురించి అంటే చాలామంది తెలుసు, కానీ ఇప్పుడున్న వాళ్ళకి తెలియకపోవచ్చు. ఒక్క 1 మినిట్లో ఏం చెప్తారు చెప్పు? అంటే అప్పుడు 3వ తరగతి ఉన్నప్పుడు ఏ టైంలో మీరు అసలు ఆ నిర్ణయం తీసుకున్నారు అసలు?
అంటే తెలంగాణ రాష్ట్రం కోసం బంద్ పిలిపించారు. నేను 3వ తరగతిలో ఉన్నా. స్కూల్ బంద్ పిలిపిస్తే మమ్మీ డాడీ చిన్నప్పుడు ఉన్నప్పుడే చనిపోయారు.
ఉప్పల్ మీది?
మాది ఉప్పలే, ప్రాపర్ వచ్చేసి వరంగల్ జిల్లా భూపాలపల్లి సెట్ అయ్యాను.
కానీ మీరు ఉప్పల్లో సెట్ అయ్యారు.
ఇక అప్పుడు చిన్నగా ఉన్నప్పుడే చనిపోయారు.
అమ్మా నాన్న కూడా లేరు మీకు?
మమ్మీ డాడీ ఇద్దరు చిన్నగా ఉన్నప్పుడే చనిపోయారు. అప్పుడు మా అప్పుడు భూపాలపల్లి ఇన్ఛార్జ్ మధుసూదన్ చారి గారు వారు చూసి తెలంగాణ బంద్ పిలిపిస్తే నేను పోయినా జై తెలంగాణ అనుకుంటా. జై తెలంగాణ అనుకుంటా పోతే అప్పుడు మంత్రుల కాన్వాయ్ వచ్చింది. కాంగ్రెస్ పార్టీ మంత్రులు, అప్పుడు మంత్రుల కాన్వాయ్ వచ్చింది. నా కార్ మీద ఎక్కి టాయిలెట్ పోయమంటే పోసిన.
ఓరి అమ్మ,
అప్పుడు
నిన్ను రెచ్చగొట్టింది ఎవరు?
ఇక నేను ఎక్కిరు ఆడ అని లేదు, ఆడ ఉన్న వాళ్ళని చూసి జై తెలంగాణ జై తెలంగాణ అనుకుంటే దానికి ఆకర్షితులు అయితే.
ఈ మధుసూదన్ చారి రెచ్చగొట్టిండా? ఉన్న ఉద్యమకారులు పెద్దోళ్ళు నీకంటే వయసు.